హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చూడండి ఫ్రెండ్స్, నేను ఒక కొండపోడు అయితే నీకు చూపిస్తున్నాను చూడండి. మొక్కలు కూడా, ఏ మొక్కలు ఏ పంట పండిస్తారనేది కూడా మీకు చూపిస్తాను చూడండి. మొత్తం మీద అయితే ఈ పోడు చాలా చిన్నది, పెద్దదేమి కాదు, చాలా చక్కగా ఉందన్నమాట. ఆ చేని దగ్గర అయితే గాబు కూడా ఏమి లేదు చూడండి. నేను దగ్గరకైతే వెళ్తాను చూడండి. అందులో ఏ ఏ పంట వేసారంటే రకరకాలు వేస్తారనమాట. ఒకటి రెండు కాదు, అన్ని రకాలు వేస్తుంటారనమాట. అందులోన అదే మా గిరిజనులు అయితే ఆ విధంగా పంట పండిస్తారనమాట. చూడండి, చూడండి, అది జొన్న మొక్క, అది గెంటె మొక్క, రకరకాలు ఉన్నాయన్నమాట. కందిలు, జొన్నలు, అలాగా అలసందలు మొక్కలు, కంది మొక్కలు, చూడండి, కొర్ర మొక్కలు అన్నీ కలిపి అయితే మా ట్రైబుల్ అయితే వేస్తారనమాట. ఒక పోడు దగ్గర అన్నీ మిక్సింగ్ చేసి అయితే జల్లుతారనమాట. ఆ మొక్కలు అయితే ఇప్పుడు చాలా పెద్దగా వచ్చాయి చూడండి, చాలా పెద్దగా ఉన్నాయి చూడండి. ఈ పోడంతా కొర్రలు, గెంటెలు, జొన్నలు, కందులు, అలసందలు, మేమైతే బొబ్బర్లు అంటాము చూడండి, అవన్నీ వేస్తారనమాట. చూడండి, మీకు దగ్గర అయితే మొక్క అయితే చూపిస్తాను, చాలా పెద్ద పెద్ద మొక్కలు అయితే చూపిస్తాను చూడండి. అదిగో అది గెంటె మొక్క అనమాట. గెంటె జావ, ఇప్పుడు గెంటె అంటే గెంటె అంబలైనా గెంటె జావ అయినా తినవచ్చు, పర్వాలేదు, చక్కగా బలంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే మా పోడు పంట అయితే ఇందులోని యూరియా కానీ లేకపోతే ఏ పిండి వేయరనమాట. పిండి లేకుండా పండిపోయిన పంట అనమాట ఇదైతే. చూడండి, చాలా పూర్వకాలం నుంచి పండించే పంట అనమాట ఈ పంటలు అయితే. మేము ఒక ధాన్యము అలాంటిదైతే యూరియా లేకపోతే ఏదో రకరకాలు అదే పిండి వేస్తారనమాట. కొండపోడులో అయితే పిండి వేయరు. మొత్తానికైతే జల్లేసి అలా వదిలేస్తారనమాట. ఒకవేళ గాబు పుడితే కానీ ఆ గాబు తీస్తే కొంచెం బయలుగా ఉంటుంది. ఆ చెట్లు పెరిగి అలాగా జొన్నలు, గెంటెలు అలాగా పంట అయితే పంటకి అందుకొస్తుంది అనమాట. ఆ విధంగా అయితే కష్టపడతారనమాట మా ట్రైబుల్ అనమాట. చూడండి, తెలిసిందే కదా, అప్పటి నుంచి ఈ పనులు చేసేవారు అనమాట. అన్నీ ఈ పనులతోనే ముందుకు సాగుతారనమాట. ఇంకా ఇగో మొత్తం అయితే మీకు దగ్గర అయితే చూపిస్తాము మొక్కలు ఎంత పెద్దవి అయిపోయినాయో. ఇంకొక నెల పోతే ఆ మొక్కలన్నీ ఎదుగుతాయి చూడండి, ఆ మొక్కలన్నీ పెరుగుతాయి అన్నమాట. అలాగా మా ట్రైబల్ అయితే మా ఏజెన్సీలో ఆ విధంగా మా గిరిజనులు పండిస్తారనమాట. చూడండి, ఈ కొండపోడు అయితే మా సులభమే కాదు, చాలా కష్టపడి పండించాలా. ఇది తువ్విన కాడ నుంచి ఇప్పుడు నెల రోజులు అయింది. ఇంత మొక్కలు వచ్చినాయి చూడండి. చాలా అద్భుతంగా ఉంది కదా. చాలా పెద్ద మొక్కలు అయిపోయినాయి, చాలా పలసాగా బాగున్నాయి, ఒత్తుగు లేకుండా. చూడండి, చూసారా ఎంత బాగున్నాయో. ఫ్రెండ్స్, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా ముందుకి ఈ ట్రైబల్ వీడియోలు ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.